ఓం శాంతి. ఈరోజు మురళి డేట్ తొమ్మిది జనవరి రెండు వేల ఇరవై ఐదు. బాబా చెప్తున్నారు, మధురమైన పిల్లల్లారా, మీరు వికర్మల శిక్షల నుండి ముక్తులుగా అయ్యే పురుషార్థం చేయాలి. ఈ అంతిమ జన్మలో లెక్కాచారమంతా చుక్తూ చేసుకుని పావనంగా అవ్వాలి. ప్రశ్న: మోసకారి మాయ ఏ ప్రతిజ్ఞను ఉల్లంఘన చేయించేందుకు ప్రయత్నిస్తుంది? జవాబు: ఏ దేహదారితోనూ మేము మా హృదయాన్ని జోడించమని మీరు ప్రతిజ్ఞ చేశారు. ఒక్క తండ్రిని మాత్రమే స్మృతి చేస్తానని, నా దేహాన్ని కూడా స్మృతి చేయనని ఆత్మ అంటుంది. తండ్రి దేహ సహితంగా అన్నిటినీ సన్యాసం చేయిస్తారు. కానీ మాయ ఈ ప్రతిజ్ఞను ఉల్లంఘింపచేస్తుంది. దేహంపై మోహం కలుగుతుంది. ఎవరైతే ప్రతిజ్ఞను ఉల్లంఘిస్తారో వారు చాలా శిక్షలు కూడా అనుభవించవలసి వస్తుంది. పాట: మీరే తల్లి తండ్రి, మీరే బంధువు. ఓం శాంతి. ఉన్నతాతి ఉన్నతులైన భగవంతుని మహిమ కూడా చేశారు, మళ్ళీ గ్లాని కూడా చేశారు, అనగా నిందించారు. ఇప్పుడు ఉన్నతాతి ఉన్నతమైన భగవంతుడే స్వయంగా వచ్చి తన పరిచయంను ఇస్తున్నారు. మళ్ళీ రావణ రాజ్యం ప్రారంభమైనప్పుడు తన గొప్పతనాన్ని చూపిస్తాడు. భక్తి మార్గంలో భక్తి రాజ్యమే ఉంటుంది. అందుకే రావణ రాజ్యమని అంటారు. అది రామరాజ్యం, ఇది రావణ రాజ్యం. రాముడు రావణుణ్ణి పోలుస్తారు. పోతే ఆ రాముడైతే త్రేతాయుగంలోని రాజు, అతను ఈ రాముడు కాదు. రావణుడు అర్ధకల్పానికి రాజు, అలాగని రాముడు అర్ధకల్పానికి రాజు అని అనరు. ఇవి విస్తారంగా అర్థం చేసుకోవలసిన విషయాలు. కానీ అర్థం చేసుకోవటం చాలా చాలా సులభం. మనమంతా సోదరులము, మనందరి తండ్రి ఆ నిరాకారుడు ఒక్కరే. ఇప్పుడు తన పిల్లలందరూ రావణుని జైల్లో ఉన్నారని తండ్రికి తెలుసు. కామచిత్పై కూర్చుని అందరూ నల్లగా మాడిపోయారని బాబాకు తెలుసు. జ్ఞానమంతా ఆత్మలోనే ఉంది కదా. ఇందులో కూడా అన్నిటికంటే ఎక్కువ మహత్వం ఆత్మ పరమాత్మల గురించి తెలుసుకునేందుకు ఇవ్వాలి. ఇంత చిన్న ఆత్మలో ఎంతో పెద్ద పాత్ర నిండి ఉంది. ఆత్మ ఆ పాత్రను అభినయిస్తూనే ఉంటుంది. దేహాభిమానంలోకి వచ్చి పాత్ర చేసినప్పుడు స్వధర్మాన్ని మర్చిపోతుంది. ఇప్పుడు తండ్రి వచ్చి ఆత్మాభిమానులుగా చేస్తారు. ఎందుకంటే ఆత్మయే నేను పావనంగా అవ్వాలని కోరుకుంటుంది. పావనంగా అయ్యేందుకు నన్నొక్కరినే స్మృతి చేయమని తండ్రి చెప్తున్నారు.
ఓ పరంపిత, ఓ పతిత పావన, మేము ఆత్మలము పతితంగా అయ్యాము, మీరు వచ్చి మమ్మల్ని పావనంగా చేయమని ఆత్మలే పిలుస్తాయి. ఎందుకంటే సంస్కారమంతా ఆత్మలోనే ఉంటుంది కదా. నేను పతితంగా అయ్యానని ఆత్మ స్పష్టంగా చెప్తుంది. వికారాలకు లోబడిన వారిని పతితులని అంటారు. పతిత మనుషులు పావన నిర్వీకార దేవతల ముందుకు వెళ్ళి మందిరాల్లో వారిని మహిమ చేస్తారు. తండ్రి అర్థం చేయిస్తున్నారు, పిల్లలు మీరే పూజ్య దేవతలుగా ఉండేవారు. ఎనభై నాలుగు జన్మలు తీసుకుంటూ తీసుకుంటూ తప్పకుండా క్రిందకు దిగాల్సి వచ్చింది. ఇది పతితుల నుండి పావనంగా, పావనం నుండి పతితంగా అయ్యే ఆట. ఈ జ్ఞానమంతా ఆ తండ్రే వచ్చి సూచనలతో అర్థం చేయిస్తారు. ఇప్పుడిది అందరికీ అంతిమ జన్మ. అందరూ వారి లెక్కాచారాలను చుక్తూ చేసుకుని వెళ్ళాలి. బాబా సాక్షాత్కారం చేయిస్తారు. పతితులు తమ వికర్మల శిక్షలు తప్పకుండా అనుభవించవలసి పడుతుంది. చివర్లో ఏదో ఒక జన్మను ఇచ్చి వారిని శిక్షిస్తారు. మనుష్య శరీరంలోనే శిక్షలు అనుభవిస్తారు. అందువలన తప్పకుండా శరీరాన్ని ధరించవలసి వస్తుంది. నేను శిక్షలను అనుభవిస్తానని ఆత్మ అనుభవం చేస్తుంది. కాశీ కల్వట్ సమయంలో శిక్షలు అనుభవిస్తున్నామని అనుభవం చేస్తారు. గతంలో చేసిన పాపాల సాక్షాత్కారం జరుగుతుంది. ఓ భగవంతుడా, క్షమించండి, మేము మళ్ళీ ఇలా పాపం చేయము అని వేడుకుంటారు. సాక్షాత్కారంలోనే క్షమించమని యాచిస్తారు, ఫీల్ చేస్తారు, దుఃఖాన్ని అనుభవిస్తారు. ఆత్మ పరమాత్ములకే ఎక్కువ గొప్పతనం ఉంది. ఆత్మనే ఎనభై నాలుగు జన్మల పాత్ర అభినయిస్తుంది. కనుక ఆత్మ అన్నిటికంటే శక్తివంతమైంది కదా. మొత్తం డ్రామాలో ఆత్మ పరమాత్ములకే ప్రాధాన్యత ఉంది. దీనిని గురించి ఇతరులెవ్వరికీ తెలియదు. ఆత్మ అంటే ఏమిటో, పరమాత్మ అంటే ఎవరో ఒక్క మనిషికి కూడా తెలియదు. డ్రామానుసారంగా ఇది కూడా జరగాల్సిందే. ఇది కొత్త విషయమేమీ కాదని పిల్లలైన మీకు తెలుసు. కల్పక్రితం కూడా ఇదే విధంగా జరిగింది. జ్ఞానము, భక్తి, వైరాగ్యము అన్నీ కూడా అంటారు కానీ అర్థం తెలియదు. ఈ బాబా సాధువులు మొదలైన వారి సాంగత్యం చాలా చేశారు. వారు కేవలం జ్ఞానము, భక్తి, వైరాగ్యమని పేరుకు మాత్రం అంటారు. ఈ పాత ప్రపంచం నుండి కొత్త ప్రపంచంలోకి వెళ్తున్నామని పిల్లలైన మీకు బాగా తెలుసు. కనుక మనకు ఈ పాత ప్రపంచంపై తప్పకుండా వైరాగ్యం కలగాలి. ఇంకా దీనిపై మనసు ఎందుకు పెట్టాలి? ఏ దేహదారిపైన మనసు పెట్టుకోము అని మీరు ప్రతిజ్ఞ చేశారు. ఒక్క తండ్రినే స్మృతి చేస్తానని, సొంత దేహాన్ని కూడా స్మృతి చేయనని ఆత్మ అంటుంది.
తండ్రి దేహ సహితంగా అన్నిటినీ సన్యాసం చేయిస్తారు. అటువంటప్పుడు ఇతరుల దేహంపై ఎందుకు ఆకర్షణ ఉంచాలి? ఎవరిపై ఆకర్షణ ఉండినా వారి స్మృతి వస్తూ ఉంటుంది. అప్పుడు ఈశ్వరుడు గుర్తుకురాడు. ప్రతిజ్ఞను ఉల్లంఘన చేస్తే చాలా శిక్షలు కూడా అనుభవించవలసి వస్తుంది. పదవి కూడా తగ్గిపోతుంది. అందువలన ఎంత ఎక్కువ వీలైతే అంత తండ్రిని మాత్రమే స్మృతి చేయాలి. మాయ చాలా మోసకారి. ఏ పరిస్థితుల్లోనూ మాయ నుండి స్వయాన్ని రక్షించుకోవాలి. దేహాభిమానం చాలా కఠినమైన జబ్బు. ఇప్పుడు దేహీ అభిమానులుగా అవ్వండి అని తండ్రి చెప్తున్నారు. తండ్రిని స్మృతి చేస్తే దేహాభిమానం అనే జబ్బు వదిలిపోతుంది. రోజంతా దేహాభిమానంలో ఉంటారు. తండ్రిని చాలా కష్టంగా స్మృతి చేస్తారు. బాబా అర్థం చేయించారు. చేతులతో పనులు చేయండి, హృదయంలో స్మృతి చేయండి. వ్యాపార వ్యవహారాలు మొదలైనవి చేస్తున్నా ప్రేయసి తన ప్రియుణ్ణే గుర్తు చేసుకుంటూ ఉంటుంది. ఇప్పుడు ఆత్మలైన మీరు పరమాత్మను ప్రేమించాలి. అందువలన వారినొక్కరినే స్మృతి చేయాలి కదా. మనము దేవీ దేవతలుగా అవ్వాలని మీ లక్ష్యం. అందుకొరకు పురుషార్థం చేయాలి. మాయ తప్పకుండా మోసగిస్తుంది. స్వయాన్ని దాని నుండి విడిపించుకోవాలి. లేకుంటే చిక్కుకుని మరణిస్తారు. గ్లాని కూడా జరుగుతుంది, చాలా నష్టం కూడా కలుగుతుంది. మనమంతా ఆత్మలము, బిందువులము. మన తండ్రి కూడా బీజరూపులు, జ్ఞానసాగర్లు అని పిల్లలైన మీకు తెలుసు. ఇవి చాలా అద్భుతమైన విషయాలు. ఆత్మ అనగా ఏమిటో, అందులో అవినాశీ పాత్ర ఎలా నిండి ఉందో ఈ రహస్యమైన విషయాలను మంచి మంచి పిల్లలు కూడా పూర్తిగా అర్థం చేసుకోరు. స్వయాన్ని యథార్థ రీతిగా ఆత్మగా భావించి తండ్రిని కూడా బిందు సమానమని భావించి స్మృతి చేయాలి. వారు జ్ఞానసాగర్లు, బీజరూపులు ఇలా భావించి చాలా కష్టంగా స్మృతి చేస్తారు. మందబుద్ధి ఆలోచనలతో కాకుండా సూక్ష్మమైన బుద్ధితో పనిచేయాలి. మనము ఆత్మలము, మన తండ్రి వచ్చి ఉన్నారు. వారు బీజరూపులు, జ్ఞానసాగర్లు. మనకు జ్ఞానం వినిపిస్తున్నారు. ధారణ కూడా అత్యంత సూక్ష్మమైన నా ఆత్మలోనే జరుగుతుంది. చాలామంది ఊరికే ఆత్మ మరియు పరమాత్మ అని అంటారు, కానీ యథార్థంగా బుద్ధిలోకి రాదు. అసలు చేయకపోవటం కంటే ఇలా మందస్మృతి చేసినా మంచిదే. కానీ ఆ యథార్థ స్మృతి చాలా ఫలదాయకం. వారు అంత శ్రేష్టమైన పదవిని పొందలేరు. ఇందులో చాలా శ్రమ ఉంది.
నేను ఆత్మ చిన్న బిందువును, బాబా కూడా ఇంత చిన్న బిందువే. వారిలో మొత్తం జ్ఞానమంతా ఉంది. మీరు ఇక్కడ కూర్చున్నారు కనుక కొంచెమైనా బుద్ధిలోకి వస్తుంది. కానీ నడుస్తూ తిరుగుతూ ఆ చింతన ఉండాలి. కానీ అలా లేదు, మర్చిపోతారు. మొత్తం రోజంతా అదే చింతన ఉండాలి. ఇదే సత్య సత్యమైన స్మృతి. ఎలా స్మృతి చేస్తున్నారో యథార్థంగా ఎవరూ తెలపరు. చాటు భలే పంపుతారు. కానీ స్వయాన్ని బిందువుగా భావించి తండ్రిని కూడా బిందువుగా భావించి స్మృతి చేస్తున్నాను అని ఎవ్వరూ రాయరు. పూర్తి సత్యంగా ఎవ్వరూ రాయరు. చాలా బాగా మురళి చదివి వినిపిస్తారు. కానీ యోగం చాలా తక్కువగా ఉంది. దేహాభిమానం చాలా ఎక్కువగా ఉంది. ఈ గుప్త విషయాలను పూర్తిగా అర్థం చేసుకోరు, స్మృతి చేయరు. స్మృతి ద్వారానే పావనంగా అవ్వాలి. మొదట కర్మాతీత స్థితి కావాలి కదా, వారే ఉన్నత పదవి పొందగలరు. మురళి చదివేవారు అనేక మంది ఉన్నారు. కానీ యోగంలో ఉండలేరని బాబాకు తెలుసు. విశ్వానికి అధికారులు కావటం పిన్నమ్మ ఇంట్లో ఉన్నంత సులభం కాదు. వారు అల్పకాల పదవి పొందుకునేందుకు ఎంతగానో చదువుకుంటారు. ఆదాయానికి మూలం, సోర్స్ ఆఫ్ ఇన్కమ్, ఆదాయానికి మూలం ఇప్పుడు దొరికింది. ఇంతకుముందు బ్యారిస్టర్ మొదలైన వారికి ఇంత సంపాదన ఉండేది కాదు. ఇప్పుడు చాలా ఎక్కువగా సంపాదిస్తున్నారు. యథార్థ పద్ధతిలో పిల్లలు తమ కళ్యాణం కొరకు స్వయాన్ని ఆత్మగా భావించి యథార్థ రీతిగా తండ్రిని స్మృతి చేయాలి. త్రిమూర్తి శివుని పరిచయం ఇతరులకు కూడా ఇవ్వాలి. కేవలం శివ అన్నందున అర్థం చేసుకోరు. త్రిమూర్తి అని తప్పకుండా ఉండాలి. ముఖ్యమైన రెండు చిత్రాలు, ఒకటి త్రిమూర్తి, రెండు కల్పవృక్షం. మెట్ల చిత్రం కంటే వృక్షం చిత్రంలో ఎక్కువ జ్ఞానం ఉంది. ఈ చిత్రాలు అందరి వద్ద ఉండాలి. ఒకవైపు త్రిమూర్తి సృష్టి చక్రం, మరోవైపు కల్పవృక్షంను పెట్టాలి. పాండవ సైన్యం యొక్క ఈ జెండా ఉండాలి. డ్రామా మరియు కల్పవృక్ష జ్ఞానాన్ని కూడా తండ్రి ఇస్తున్నారు. లక్ష్మీనారాయణులు, విష్ణువు మొదలైన వారు ఎవరో ఎవ్వరికీ తెలియదు. మహాలక్ష్మిని పూజిస్తే ధనం వస్తుందని భావిస్తారు. కానీ లక్ష్మికి ధనం ఎక్కడి నుండి వస్తుంది? నాలుగు భుజాల దేవతలు, ఎనిమిది భుజాల దేవతల చిత్రాలు చాలా తయారు చేశారు. కొంచెం కూడా అర్థం చేసుకోరు. ఎనిమిది పది భుజాలున్న మనుషులు ఎవరూ ఉండరు. ఎవరికి ఎలా తోస్తే అలా తయారు చేశారు. అలాగే నడుస్తూ పోయారు. ఎవరో హనుమంతుని పూజ చెయ్యండి అని చెప్పగానే పూజ చేయటం ప్రారంభించారు. సంజీవిని మూలికను తీసుకుని వచ్చారని చూపిస్తారు. దాని అర్థం కూడా పిల్లలైన మీకు తెలుసు. సంజీవని మూలిక అనగా మన్మనాభవ.
ఎంతవరకు బ్రాహ్మణులుగా అవ్వమో, తండ్రి పరిచయం లభించదో అంతవరకు పైసాకు కొరగాని వారే. మనుషులకు వారి పదవులంటే చాలా అభిమానం. వారికి అర్థం చేయించాలంటే చాలా కష్టం. రాజ్యస్థాపనలో ఎంతో శ్రమ కలుగుతుంది. వారిది బాహుబలం, మీది యోగబలం. ఈ విషయాలు శాస్త్రాలలో లేనేలేవు. వాస్తవానికి మీరు ఏ శాస్త్రాలు మొదలైన వాటిని రిఫర్ చేయరు. మీరు శాస్త్రాలను ఒప్పుకుంటారా అని ఎవరైనా అడిగితే శాస్త్రాలన్నీ భక్తి మార్గానికి చెందినవి. ఇప్పుడు మేము జ్ఞాన మార్గంలో ఉన్నామని చెప్పండి. జ్ఞానమిచ్చేవారు ఒకే ఒక జ్ఞానసాగరులైన తండ్రి మాత్రమే. దీనిని ఆత్మీక జ్ఞానమని అంటారు. ఆత్మ కూర్చుని ఆత్మలకు జ్ఞానమిస్తున్నారు. అక్కడ మనుషులు మనుషులకి ఇస్తారు. మనుషులు ఆత్మీక జ్ఞానాన్ని ఎప్పుడూ ఇవ్వలేరు. జ్ఞానసాగరుడు, పతిత పావనుడు, ముక్తిదాత, సద్గతిదాత ఒక్క తండ్రి మాత్రమే. ఇది చెయ్యండి, ఇది చెయ్యండి అని తండ్రి మనకు అర్థం చేయిస్తూ ఉంటారు. ఇప్పుడు శివజయంతి రాబోతుంది. శివజయంతి ఎంత వైభవంగా చేస్తారో చూడాలి. ట్రాన్స్లేట్ చిత్రం చిన్నదైనా అందరికీ అందాలి. మీది పూర్తిగా కొత్త విషయం, ఎవరూ అర్థం చేసుకోలేరు. వార్తాపత్రికల్లో చాలా ఎక్కువగా ప్రచురింపచేయాలి. శబ్దం వ్యాపించాలి. సెంటర్లు తెరిచేవారు కూడా చాలా శక్తిశాలిగా ఉండాలి. అయితే ఇంకా పిల్లల్లో అంత నష ఎక్కలేదు. నెంబర్ వార్ పురుషార్థానుసారం అర్థం చేయిస్తారు. ఎంతోమంది బీకేలు ఉన్నారు. బ్రహ్మ పేరు తప్పకుండా ఉండాలి. బ్రహ్మ పేరు తీసేసి వేరే పేరు ఏదైనా రాసేశారనుకోండి, రాధాకృష్ణుల పేరు వేసేశారనుకోండి, అప్పుడు బీకేలు ఎక్కడి నుండి వస్తారు? ఎవరో ఒక బ్రహ్మ ఉండాలి కదా. అప్పుడు వారి ముఖవంశావళి బీకేలని అంటారు. పిల్లలు పోను పోను చాలా అర్థం చేసుకుంటారు. ఖర్చు తప్పకుండా చేయవలసి వస్తుంది. చిత్రాలైతే చాలా స్పష్టంగా ఉన్నాయి. లక్ష్మీనారాయణల చిత్రం చాలా బాగుంది. అచ్చా, మధురాతి మధురమైన అపురూపమైన పిల్లలకు మాతాపిత బాప్దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మీక పిల్లలకు ఆత్మీక తండ్రి నమస్తే. ఆత్మీక తండ్రికి ఆత్మీక పిల్లల యొక్క ప్రియ స్మృతులు మరియు నమస్తే, నమస్తే, నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారం. ఫస్ట్ పాయింట్, కర్మాతీతులుగా అయ్యేందుకు తండ్రిని సూక్ష్మ బుద్ధితో గుర్తించి యథార్థంగా స్మృతి చేయాలి. చదువుతో పాటు యోగంపై పూర్తి గమనముంచాలి.
సెకండ్ పాయింట్, స్వయాన్ని మాయ చేసే మోసం నుండి రక్షించుకోవాలి. ఎవరి దేహంలోనూ మోహం ఉంచుకోరాదు. సత్యమైన ప్రేమ ఒక్క తండ్రిపైనే ఉంచాలి. దేహాభిమానంలోకి రారాదు. వరదానము: బ్రహ్మ ముహూర్తం యొక్క సమయంలో వరదానం తీసుకుని దానం ఇచ్చే తండ్రి సమానం వరదాని మహాదానిగా అవ్వండి. బ్రహ్మ ముహూర్త సమయంలో విశేషంగా బ్రహ్మలోక నివాసి జ్ఞానసూర్యుడైన తండ్రి తన లైట్ మరియు మైట్ కిరణాలను పిల్లలకు వరదాన రూపంలో ఇస్తారు. జతజతలో బ్రహ్మా బాబా భాగ్య విధాత రూపంలో భాగ్యమనే అమృతాన్ని పంచుతారు. కేవలం బుద్ధిరూపీ కలుషం అనేది అమృతాన్ని ధారణ చేసేందుకు యోగ్యంగా ఉండాలి. ఏ విధమైన విఘ్నము లేక ఆటంకము ఉండరాదు. అప్పుడు మొత్తం రోజంతటి కొరకు శ్రేష్టమైన స్థితి లేక కర్మ యొక్క ముహూర్తాన్ని తీసుకోగలరు. ఎందుకంటే అమృతవేళ యొక్క వాతావరణమే వృత్తిని పరివర్తన చేసేదిగా ఉంటుంది. అందువలన ఆ సమయంలో వరదానం తీసుకుంటూ దానమివ్వండి. అనగా వరదాని మరియు మహాదానిగా అవ్వండి. స్లోగన్: క్రోధి యొక్క పని క్రోధం చేసుకోవటం, మీ పని స్నేహం ఇవ్వటం. అచ్చా, ఓం శాంతి.